హలో అందరికీ స్వాగతం మన Adharaho Siva యూట్యూబ్ ఛానెల్కి. మీరు చూస్తున్నది మీకు ముఖ్యమైన విద్య నోటిఫికేషన్ల విశ్వసనీయ అడ్రస్. ఈరోజు మనం చాలా కీలకమైన సమాచారం తెలుసుకోబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ స్కూల్స్ APRS ఐదవ తరగతి అడ్మిషన్ల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు నోటిఫికేషన్ గురించి. ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ స్కూల్స్ APRS ఐదవ తరగతి ప్రవేశాలకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు విద్యా సంవత్సరానికి నోటిఫికేషన్ విడుదల అయింది. ఈ ప్రవేశ పరీక్ష ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై ఎనిమిది సాధారణ మరియు పన్నెండు మైనారిటీ గురుకుల పాఠశాలల్లో ఐదవ తరగతిలో ప్రవేశాలు కల్పించనున్నారు. అర్హతలు: విద్యార్హత ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు విద్యా సంవత్సరం నాలుగవ తరగతి చదువుతున్న విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. వయస్సు పరిమితి: జనరల్ మరియు బీసీ కేటగిరీలకు చెందిన విద్యార్థులు రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి నుండి రెండు వేల పదహారు ఆగస్టు ముప్పై ఒక్క మధ్య జన్మించి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఒకటి నుండి రెండు వేల పదహారు ఆగస్టు ముప్పై ఒక్క మధ్య జన్మించి ఉండాలి. దరఖాస్తు విధానం: ఆన్లైన్ దరఖాస్తు అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లై చేయాలి. H T T P S colon slash slash A P R S A P C F S S I N slash source APRS. దరఖాస్తు ఫీజు రూ యాభై. దరఖాస్తు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి. ప్రవేశ పరీక్ష వివరాలు: పరీక్షా తేదీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై. పరీక్షా విధానం: ప్రశ్నాపత్రం తెలుగు, ఇంగ్లీష్ మాధ్యమాల్లో ఉంటుంది. మరిన్ని వివరాలకు అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం కోసం H T T P S colon slash slash A P R S A P C F S S I N slash వెబ్సైట్ను తప్పక సందర్శించండి. సోర్స్ APRS. కావున ఆసక్తిగల విద్యార్థులు, తల్లిదండ్రులు సమయానికి ముందే దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేయండి. ధన్యవాదాలు అందరికీ. మీకు ఈ వీడియో ఉపయోగపడితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తద్వారా మరిన్ని అప్డేట్స్ మిస్ అవ్వకండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో రాయండి. మీ ప్రశ్నలకు సమాధానమిస్తాను. మరి మనం మరో ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం. జై హింద్.